ఇక కొంతమంది పేదలకు బువ్వ పెడుతున్న యువకుని చూస్తున్నారు అనుల్లా. వాళ్ళ ఇంట్లో ఏమైనా శుభకార్యం గిట్ల ఉండొచ్చునేమో బువ్వ పెడుతున్నారు అనుకునేళ్ళు. కాదు కాదు, పూట తింటే మళ్ళా పూట పస్తులుండే కొంతమంది నెరకబట్టి వాళ్ళకు దినం సోన మైసూర్ బియ్యంతో వండిన సన్న బువ్వను పెట్టి కడుపు నింపుతుండు. మహబూబ్నగర్ జిల్లాలోని చిన్న సీతకుంట మండలం చిన్నొడ్డెమన్ గ్రామానికి చెందిన రాజేంద్ర ఎంఏ పొలిటికల్ సైన్స్ వరకు చదువుకుండు. ఇక వాళ్ళ ఊర్లో కొంతమందికి బువ్వకు తిప్పలుంటే వాళ్ళకు దినం ఒక పూట శ్రేష్టమైన భోజనం పెట్టి కడుపు నింపుతుండు. ఇక ఓలని అడుగుదాం, అమ్మ బువ్వ ఎట్లుంది?
దిక్కులేని వాళ్ళకు, పిల్లలు లేని వాళ్ళకు మాకు అన్నం పెడుతున్నాడు.
మాకెవరు దిక్కు లేరు నాయనా. సన్న బియ్యము పప్పు మంచిగా శుభ్రతగా మంచిగా పెడుతున్నాడు నాయనా.
నా పిల్లలు లేరు, ఎవరు లేరు. రాజేందర్ తన పెడుతున్న దినం.
పేదోళ్ళకి ఇంత మంచి బువ్వ పెడుతున్న రాజేంద్ర అన్న నీకు శరణార్థులే, ఏమన్నా చెప్తావా అన్న?
మన గ్రామంలో అంటే పూట తింటే మళ్ళీ పూట పస్తులుండే పేదోళ్ళను గుర్తించి దాదాపు ఒక ఏడు నుంచి పది మెంబర్లకు ప్రతిరోజు ఉదయం పది గంటలకు మేము శ్రేష్టమైన భోజనం పెడుతున్నాం. నాకు ఎవరైనా దాతలు సాయం చేయాలని నేనేం అడగను, నాకు దాతల సాయం కూడా అవసరం లేదు. మీ మీ గ్రామాలలో కూడా పేదలను గుర్తించి రోజుకొక పూట అన్నదానం చేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇగో చూసిర్రా, దాతల సాయంగిన వద్దంటుండు. ఇంత మంచి మనసున్న రాజేంద్ర అన్నను మీరు కూడా అభినందించి సలహాలు సూచనలను ఇయ్యాలంటే ఇగో ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి చెప్పండి. అన్న ఫోన్ నెంబర్ రాసుకోండి, తొంభై నాలుగు మళ్ళా తొంభై నాలుగు ఎనభై నాలుగు ముప్పై నాలుగు యాభై ఐదు. కానీ అన్న కడుపులో పుట్టిన సొంతం కొడుకులు కూడా బువ్వ పెట్టని ఈ రోజుల్లో నీకేం కాకుండా కొంతమందికి దినం బువ్వ పెట్టి కడుపు నింపుతున్న నీకు పెద్ద దండమే అన్న అని ఇది చూసిన వాళ్ళు అంటున్నారు.